ఉద్యోగాలు తీసుకొచ్చి ఇస్తామంటే మేమెందుకు అడ్డుపడతాం?
మీ పార్టీ రాజకీయం కోసమే ఉండిద్ది కానీ ఏ రోజు ప్రజల కోసం కానీ ఏ రోజు మీరు అందుబాటులో లేరు.
మీరు దోసుకుంటానంటే, మీరు కబ్జాలు చేస్తానంటేనే మేము అడ్డుపడతాం. మీరు అవినీతి అన్యాయాలు చేస్తానంటే అడ్డుపడతాం.
రెండు,
మీరు ఏమైనా ఇంకేమైనా చేస్తానంటే అడ్డుపడతాం. ప్రజల తరపున పోరాటం చేస్తాం, ప్రజా గొంతుకు వినపడతాం.
ఖచ్చితంగా మీరు విమర్శించండి, ప్రాబ్లం లేదు, విమర్శించండి. అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడండి జరుగుతున్న దాని మీద. ఏది మీ మీరేదో పేపర్లో ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని రికార్డ్ అయిన ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే టీవీ ఛానల్లో వచ్చినప్పుడు మాట్లాడతాం అని ఒక స్టాండ్ లేకుండా మాట్లాడటమే కానీ మీకు ఒక ఖచ్చితమైన ప్రణాళిక కానీ ఒక విజన్ కానీ అమరావతి పట్ల కానీ ఈ రాష్ట్రం పట్ల కానీ లేదు.
డెఫినెట్ గా డెఫినెట్ గా మా వాయిస్ మా గొంతుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వినిపించాలో అప్పుడు వినిపిస్తారండి. మీరు చెప్తే వచ్చి వినిపించేది కాదు కదా. మీరు ఎప్పుడు స్పందించాలి, ఎప్పుడు రావాలి? ఆ రెండు వేల ఇరవై రెండు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు అడుగు పెట్టాలి అసెంబ్లీలో, టీడీపీలో ఒక్కరు కూడా అడుగు పెట్టలే అసెంబ్లీలో సమావేశాలకు రాలా. మరి ఆ మూడు సంవత్సరాలు రాలేదని ఎందుకు ఆ రోజున మీరు అడగలేకపోయారు?
మా మా పార్టీ ఎప్పుడూ వచ్చింది, అర్థమైందా?
నాకు తెలుసు, ప్రజా సమస్యల పైన అసెంబ్లీకి వచ్చి ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మా వాయిస్ వినిపించాలనేది మా అధినాయకుడికి తెలుసు. ఆయన వినిపిస్తారు ఖచ్చితంగా.
తెలుసు.
ప్రజా వాయిస్ కోసం ఈ రోజున పదకొండు గంటలకి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతామన్నారు ఆ తాడేపల్లిలో.
రెండు నిమిషాల్లో వచ్చి వెళ్ళిపోతారు. అది ప్రజలు చూస్తా అది ప్రజలు చూస్తా ఉన్నారు.
ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా రెండు సార్లు ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది.
ఈసారి ఆ పదకొండు కూడా మిగుల్చుకుంటారో లేదో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీరు చేసిన అన్యాయాలు, మీరు చేస్తున్న అక్రమాలు, మీరు చేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థను వినియోగించుకొని పెడుతున్నటువంటి అక్రమ కేసులు, రెవెన్యూ సంస్థను వినియోగించి మీరు చేస్తున్నటువంటి భూ కబ్జాలు అన్నిటిపైన ఈ రాష్ట్రంలో మీరు వచ్చిన ఈ పంతొమ్మిది నెలల్లో చేస్తున్నటువంటి డెవలప్మెంట్ ఏంటి?
మీరు రాజకీయంగా కనుమరుగైపోతున్నారని పదిహేను రోజులకు ఒకసారి ఒక విషం చల్లడానికి, ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆపటానికి ఏదో ఒక మాట మాట్లాడటం కానీ ఒక్కటి కూడా ఒక్కటి కూడా మంచి విమర్శ కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి పనికొచ్చే విమర్శ కానీ మీరు చేస్తున్నారా అన్నది ఒకసారి మీరు ఆలోచించుకోండి.
మీరు వచ్చినప్పటి నుంచి ఎన్ని కంపెనీలు వచ్చాయి? మీరు వచ్చినప్పటి నుంచి ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారు? రైతుల కష్టాలు ఏం తీర్చారు? ఆడపిల్ల నిధి నిధేమైంది? లేదంటే ఎంతమందికి పెన్షన్లు ఇచ్చారు?
మీ ప్రభుత్వం కానీ మీ పార్టీ కానీ ఈ రాష్ట్రానికి ఏం మిగిల్చిందంటే మా అమరావతి రైతులకి బాధలు, లాఠీ దెబ్బలు, అలాగే ఈ రాష్ట్రానికి రాజధాని లేని ఒక పెద్ద బాధని, గుదిబండని
పెన్షన్లు, కొత్త పెన్షన్లు అన్నది ఎంతమందికి ఇచ్చారు? దివ్యాంగ పెన్షన్ ఎంత? ఒంటరి మహిళల పెన్షన్లు ఎంత? ఈ పెన్షన్లు కూడా మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు కదా. ఏం చేశారని, ఏ ప్రాంతం వాసులకి మీరు మేలు చేశారని,
Right
ఈ
ఎవరికి మీరు మేలు
right
రాష్ట్రం మీద వదిలేసి వెళ్ళిపోయారు.
చేశారని ఇంతవరకు డెవలప్మెంట్ చూపించట్లా.
నేను ఒకటే చెప్తా ఉన్నా, డెవలప్మెంట్ అనేది ఒక రోజులో రాదు
ఇంతవరకు మీరు ఒక ఉద్యోగంకి ఇదవట్లా.
రైట్ అండి, ఒకరి తర్వాత ఒకరు
కదన్నా. నేను ఇచ్చిన రెండున్నర
గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు,
మాట్లాడుదురు.
సంవత్సరాలు, ఈ
ప్రైవేట్ ఉద్యోగాలు లేవు.
లక్ష్మణరావు గారు, అహ్మద్ గారు.
రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపల అమరావతిని ఒక రాజధానిగా సెంట్రల్ నుంచి
ఎవరిని కార్మిక కర్షక ఎవరు కూడా మీ యొక్క కూటమి పరిపాలనలో
రైట్
ఒక
హాయిగా లేరు.
అండి, రైట్
ఒక పర్టికులర్ జీవోని తీసుకొస్తాము.
సంక్రాంతి కానుక అన్నారు సార్, సంక్రాంతికి కానుక రిలీజ్ చేయమని చెప్పండి.
అలాగే ఈ రాష్ట్రాన్ని కూడా, ఈ అమరావతి రాజధానిలో కూడా పెండింగ్ లో ఉన్న ప్రతి కన్స్ట్రక్షన్ ని కూడా ఒక లైన్ లో తీసుకొస్తాము.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ సిద్ధాంతాల్లో పెట్టారు సంక్రాంతి కానుకని. ఇక మరొక ఐదు రోజుల్లో సంక్రాంతి వస్తుంది.
ఏం మాట్లాడుతా ఉన్నారు?
ఏంటి సంక్రాంతి కానుక?
ఒక రోజులో రాజధాని కడతారా ఎవరన్నా? ఈ రోజు ఇందాక చెప్తా ఉన్నారు ల్యాండ్ పూలింగ్ గురించి.
సంక్రాంతి కానుక ఏది? క్రిస్మస్ కానుక ఏది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లియర్ కట్ గా పెండింగ్ లో ఉన్న ప్రతి ప్రతి బిల్డింగ్ ని
రంజాన్ తోఫా ఏది? ఏది సార్? మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా క్రిస్మస్ కి ఆయన క్రిస్టియన్ అందరికి కూడా ఇదిగో మీ క్రిస్మస్ కానుక ఇస్తామన్నారు. ఎవరా? సంక్రాంతి మరొక ఐదు రోజుల సంక్రాంతి రాబోతా ఉంది. ఏది సంక్రాంతి కానుక? ఏది రంజాన్ తోఫా? ఏది? ఎక్కడ సార్ ఇవన్నీ కూడా? మీరు ఎంతకాలం ప్రజలు మభ్య
మీ ఈ రోజున ఆర్థిక
రైట్, ఓకే.
పెడతారో?
ఇబ్బందుల వల్ల అండి, మీరు నేను చెప్పేది ఏనండి లక్ష్మణ్ రావు గారు, ఈ రోజున్న ఆర్థిక ఇబ్బంది వల్ల ఇవ్వలేకపోతున్నాం అని చెప్తా ఉన్నాం.
మీరు ఇస్తామన్నారు కదా, ఇవ్వండి. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
అలాగే వాళ్ళకి అది అది జరగకపోయినా
నో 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 మీరు ఆర్థిక ఇబ్బంది ఉంది దాటేయద్దు. ఆర్థిక అబద్ధాలు దాటేయద్దు. మీరు ఇచ్చారు, మీరు చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. నేనున్నప్పుడు సంక్రాంతి కానుకిచ్చా, నేనున్నప్పుడు క్రిస్మస్ కానుకిచ్చా, నేనున్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చాను అన్నారు.
కంపల్సరీగా మా మేనిఫెస్టోని చూశారు కదా, రానున్న రోజుల్లో నూటికి నూరు శాతం మా నూటికి నూరు శాతం చెప్పిన ప్రతిదీ చేసి పెడతాం.
ఏమైనా సార్ ఇప్పుడు మీరు అధికారంలోకి వస్తే డబ్బులు లేవా? మేము అధికారంలోకి వస్తే డబ్బులు లేవని మాట్లాడతారా?
మీరు మీరు చేసిన హామీలేంటి? మీరు చేసిన హామీలేంటి చెప్పండి సార్.
ఇప్పుడు ఖజానా
రైట్ అండి,
సిపిఎస్ రద్దు చేస్తానని
లేవు,
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడు,
చెప్పి మీరు సిపిఎస్ రద్దు
బడ్జెట్ లోట్లో ఉంది, మేము ఇవ్వలేమని ఎగరా
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి
చేస్తానని చెప్పి
పంగనామాలు
ప్లీజ్.
వచ్చిన నెలలోనో ఆ, రెండు నెలల్లోనో అని చెప్పి సిపిఎస్ రద్దు చేయలేదు.
పెడతారా? ఎంతగా ఏంటి సార్ ఇది నాకు అర్థం కావట్లా. ఏంటిది?
మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చి మద్యాన్ని ప్రభుత్వం ద్వారానే ఆ కల్తీ మద్యాన్ని అమ్మి ఏదైతే మీరు ప్రజలకి ఒక తీవ్రమైన వెన్నుపోటు, వాళ్ళ ఆర్థిక భారం వాళ్ళ మీద వేయటం జరిగింది.
చంద్రబాబు నాయుడు చెప్పండి, రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఇవ్వాల్సిన సంక్రాంతి కానుక కోసం అని. సార్ వెన్నుపోట్ల గురించి మాట్లాడండి సార్.
కాబట్టి మీలాగా చేయడానికి రాలేదు సార్. ఈ
మీకు
రైట్
ప్రభుత్వం అన్నది ఒక
అమరావతి
రైట్ ఓకే అండి, ఓకే
చాలా
అమరావతికి భూములు ఇచ్చిన
ఓకే మాట్లాడదాం.
క్లియర్ కట్ విజన్ తో ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల మేలు కోసం రా రావటం జరిగింది.
రైతులకు వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు మీకు. మీరు ఆ రైతులకు వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు మీరు.
ప్రజలకు మేలు ఖచ్చితంగా చేస్తాం. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఖచ్చితంగా ప్రపంచ పటంలో.
చంద్రబాబు నాయుడికి వెన్నుపోట్లు పడటం అనేది వెన్నతో పెట్టిన విద్య.